ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో అంతుచిక్కని వైరస్ సోకి లక్షల సంఖ్యలో కోళ్లు మృత్యువాత పడుతున్నాయి. ఇప్పటికే 40 లక్షలకు పైగా కోళ్లు మృతి చెందినట్లు poultry రైతులు చెబుతున్నారు. గత 2 నెలలుగా వైరస్ వ్యాప్తి తీవ్రంగా ఉందని అంటున్నారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కోళ్లకు అంతు చిక్కని వ్యాధి సోకుతోంది. నిత్యం వేల సంఖ్యలో కోళ్లు మృత్యువాత పడుతున్నాయని poultry రైతులు లబోదిబోమంటున్నారు. గతేడాది డిసెంబర్లో మొదలైన వైరస్ వ్యాప్తి జనవరి 13 తర్వాత తీవ్రమైందని రైతులు అంటున్నారు. ఆరోగ్యంగా కనిపించిన గంటల వ్యవధిలోనే కోళ్లు మృతి చెందుతున్నాయని వాపోతున్నారు. కోళ్లలో H5N1 virus లక్షణాలు ఉన్నట్లు వెటర్నరీ వైద్యులు చెబుతున్నారు. ఈ వైరస్ శరవేగంగా వ్యాప్తిస్తూ ఉండటంతో poultry రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. ఇప్పటికే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో 50% రైతులు నష్టపోయారని తెలుస్తోంది. దాదాపుగా 40 లక్షల కోళ్లు చనిపోయి ఉంటాయని అంచనా వేస్తున్నారు. మేత తిని గుడ్డు పెట్టిన కొద్ది గంటల్లోనే కోళ్లు మృత్యువాత పడుతున్నాయని రైతులు అంటున్నారు. కోళ్లకు వ్యాక్సిన్ వేయిస్తున్నా ఉపయోగం ఉండటం లేదని చెబుతున్నారు. దీంతో బ్యాంకుల నుంచి తెచ్చిన అప్పులు పెరిగి రోడ్డున పడే పరిస్థితి వచ్చిందని poultry రైతులు వాపోతున్నారు. 2012, 2020లో ఇదే తరహాలో వైరస్ వ్యాపించి లక్షల్లో కోళ్లు చనిపోయాయి. అయితే ప్రస్తుతం గతంలో కంటే వైరస్ వ్యాప్తి ఎక్కువగా ఉందని రైతులు చెబుతున్నారు. ఇంత భారీ సంఖ్యలో కోళ్లు చనిపోతున్నా అధికారులు పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వైరస్ వ్యాప్తికి కారణాలు తెలియకపోవడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. పరీక్షల నిమిత్తం కోళ్ల బ్లడ్ శాంపిల్స్ భోపాల్కు పంపుతున్నామని రైతులు చెప్పారు. ఈ వైరస్ వ్యాప్తిని విపత్తుగా ప్రకటించి తమను ఆదుకోవాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. పశ్చిమ గోదావరి జిల్లాలో లక్షలాది కోళ్లు మృత్యువాత పడుతున్నాయి. వైరస్ సోకడంతో జిల్లాలో ఇప్పటికే 1,20,00,000కు పైగా కోళ్లు చనిపోయినట్లు అధికారులు చెబుతున్నారు. కోళ్ల ఫారాల వద్ద గుట్టలు గుట్టలుగా చనిపోయిన కోళ్లు ఉన్నాయి. దీంతో కోడిగుడ్ల ఎగుమతి భారీగా పడిపోయింది. High pathogenic avian influenza strain virus సోకినట్లు పశుసంవర్ధక శాఖ అనుమానాలు వ్యక్తం చేస్తుంది. కోళ్ల వ్యాధులపై కూటమి ప్రభుత్వం కనీసం అవగాహన కూడా కల్పించడం లేదు. నష్టాలతో ఆత్మహత్యలే శరణ్యమని poultry రైతులు అంటున్నారు. కొత్త కారాయగూడెం గ్రామంలోని నాగేశ్వరరావుకు చెందిన కోళ్ల ఫారంలో 3000 బ్రాయిలర్ కోళ్లు మృత్యువాత పడ్డాయి. వరుసగా కోళ్లు చనిపోవడంతో వెటర్నరీ అధికారులు అప్రమత్తమై కోళ్ల మృతికి గల కారణాలను తెలుసుకునేందుకు హైదరాబాద్ వెటర్నరీ పరిశోధన టీంకు సమాచారం ఇచ్చారు. దీంతో రీసెర్చ్ టీం కోళ్ల ఫారాలను పరిశీలించి శాంపిల్స్ సేకరించింది.